Hello everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజైతే ఒక మంచి స్నాక్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు ఏంటంటే batani chat చేయబోతున్నాను అనమాట. సో సింపుల్గా ఇంట్లో batani chat ఎలా చేసుకోవాలనేది ఈరోజు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. సో దీనికైతే ఫస్ట్ మనకి మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి వైట్ పీస్ అనమాట, బఠానీ. సో ఈ బఠానీని నేనైతే నైటే నానబెట్టేసుకున్నాను అనమాట. సో నైట్ ఇలా నానబెట్టేసుకున్నాను. సో నెక్స్ట్ డే ఈవినింగ్ అయితే ఈ చాట్ అయితే నేను చేసుకుంటున్నాను. సో నైట్ మంచిగా నానిపోయినాయి చూసారా, ఒక 3 విజిల్స్ పెడితే సరిపోతుంది. కుక్కర్ పెట్టేసుకుందాం ఫస్ట్ అయితే. మంచిగా 2 టైమ్స్ అయితే వాష్ చేసేసుకుని కుక్కర్ అయితే పెట్టేసుకుందాం. సో 3 విజిల్స్ వస్తే సరిపోతుంది అనమాట. సో ఇది కుక్ అయ్యేలోపు మనం ఆనియన్స్ అండ్ టమాటా కట్ చేసేసుకుని పేస్ట్ చేసుకోవాలి. సో అది పేస్ట్ చేసేసుకుని రెడీగా పెట్టుకుందాం. అది కుక్ అయ్యేలోపు 3 విజిల్స్కి చక్కగా ఉడికిపోయింది. చూపిస్తానండి. ఇలా పట్టుకుంటే మ్యాష్ చేస్తే చూడండి చక్కగా కుక్ అయిపోయింది. ఈ స్టేజ్లో మనం దీన్ని కంప్లీట్గా చల్లారనిద్దాం. చల్లారనిచ్చి సగం మిక్సీకి వేసుకోవాలి, సగం డైరెక్ట్గా యూస్ చేసుకుందాం. సో చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాం. కంప్లీట్గా చల్లారిపోయినాయి కదా, వీటిని మిక్సీకి యాడ్ చేసుకుని మిక్సీ పట్టేసుకుందాం. ఇక్కడ చూపిస్తున్నా కదా, చక్కగా ఇలా మెత్తగా సగం మిక్సీ పట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకుని ఇందులో ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఆయిల్ యాడ్ చేసేసుకుని ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక సన్నగా తురిమి పెట్టుకున్న ఆనియన్స్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి నేను ఎంత సన్నగా తురిమి పెట్టుకున్నానో. తురిమి పెట్టుకున్న ఆనియన్స్ని ఇందులో యాడ్ చేసేసుకుంటున్నాను. ఇందులో కొంచెం కరివేపాకు యాడ్ చేసుకుంటున్నాను.
నెక్స్ట్ ఇందులో కొంచెం పసుపు, కొంచెం ఉప్పు యాడ్ చేసుకుంటున్నాను. మన టేస్ట్కి తగినంత సాల్ట్ మనం యాడ్ చేసుకోవాలన్నమాట. ఇందులో ఇలా యాడ్ చేసుకుని కొంచెం ఫ్రై అవనివ్వాలి. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఫ్రెష్గా దంపుకుని వేసుకున్నాను అనమాట. ఇలా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుని దీన్ని కూడా మంచిగా ఫ్రై అవనివ్వాలన్నమాట. ఇది ఫ్రై అయిన తర్వాత 2 టమాటాలని నేను ప్యూరీ చేసి పెట్టుకున్నాను. 2 మీడియం సైజ్ టమాటాలని ఆ ప్యూరీని ఇందులో యాడ్ చేసేసుకుని మంచిగా మిక్స్ చేసేసుకుని ఆయిల్ పైకి వచ్చే వరకు కుక్ అవనివ్వాలన్నమాట. సో ఇక్కడ చూడండి, మంచిగా ఇలా కుక్ అయిన తర్వాత మనం సగం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా బఠానీ అనేది, ఆ పేస్ట్ని ఇందులో యాడ్ చేసేసుకుని మిగతా రిమైనింగ్ పేస్ట్ చేయకుండా ఉన్న బఠానీని కూడా ఇందులో యాడ్ చేసేసుకుంటున్నాను. మొత్తం ఇలా యాడ్ చేసేసుకుని మంచిగా అన్నీ కలిసేలాగా ఒకసారి ఇలా కలిపేసుకుని ఇందులో వచ్చేసి నేను ఇప్పుడు ఒక స్పూన్ కారం, నెక్స్ట్ ఒక స్పూన్ ధనియా జీలకర్ర పౌడర్, నెక్స్ట్ వచ్చేసి చాట్ మసాలా అనమాట. చాట్ మసాలా ఒక స్పూన్ యాడ్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ సాల్ట్ యాడ్ చేసేసుకున్నాం కదా, ఇవన్నిటిని మిక్స్ చేసేసుకుని ఒకసారి ఇందులో వాటర్ యాడ్ చేసేసుకుందాం. ఇలా వాటర్ యాడ్ చేసేసుకుని మంచిగా దీన్ని బాగా కుక్ అవనివ్వాలన్నమాట. మరీ దగ్గరగా అవనివ్వకూడదు. నేను కన్సిస్టెన్సీ చూపిస్తాను చూడండి, అలా వచ్చే వరకు మంచిగా ఇదంతా కుక్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూపిస్తున్న చూడండి, మంచిగా కుక్ అయిపోయి ఆయిల్ అనేది పైకి తేలిందనమాట. ఇక్కడ చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. మరీ గట్టిగా అయినా కూడా చాట్ అనేది బాగోదన్నమాట. సో ఈ కన్సిస్టెన్సీ ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ వేసేసుకుని సర్వ్ చేసేసుకోవడమే. సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేసుకుంటున్నాను. ఇలా సర్వ్ చేసుకుని దీనిపైన టాపింగ్స్ వచ్చేసి మన ఇష్టం అనమాట, ఏమైనా యాడ్ చేసుకోవచ్చు. నేను వచ్చేసి ఇక్కడ ఆనియన్స్ అండ్ వేయించి పక్కన పెట్టుకున్న వేరుశనగ గుళ్ళు అనమాట, ఇవి యాడ్ చేసుకుని కొంచెం కొంచెం కొత్తిమీర, నెక్స్ట్ కొంచెం లైట్గా నిమ్మకాయ అయితే పిండుకుంటున్నాను అనమాట. అంతే, ఎంతో ఎమ్మీ అండ్ టేస్టీ చాట్ అయితే రెడీ అయిపోయింది. సో మనం టాపింగ్స్ వచ్చేసి మన ఇష్టమైనవి యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఆలు సమోసా ఉంటుంది కదా, దాన్ని క్రష్ చేసి యాడ్ చేసుకోవచ్చు, లేదా కార్న్ ఫ్లేక్స్ యాడ్ చేసుకోవచ్చు, లేదా సన్నకారపూస, మన ఇష్టం ఏదైనా టాపింగ్స్ యాడ్ చేసుకోవచ్చు.
Yummy yummy tasty tasty chaat అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు టేస్ట్ చూసి ఎలా ఉందనేది చెప్తాను మీకు. దీన్ని వేడివేడిగా సర్వ్ చేసి తింటే చాలా చాలా ఎమ్మీగా చాలా చాలా బాగుంటుంది అనమాట. టేస్ట్ చేసేద్దాం. చాలా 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 బాగుందన్నమాట. బయట దొరికేదానికన్నా మనం ఇలా ఇంట్లో చేసుకుంటే పిల్లలకు కూడా చక్కగా పెట్టవచ్చు అనమాట. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి ఎలా ఉందనేది కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye guys.